స్థానిక గ్రామ పంచాయతీ ఎన్నికలలో కాంగ్రెస్ హవా కొనసాగుతుందని, మొదటి విడతలో కాంగ్రెస్ అత్యధిక స్థానాలు గెలుపొందడం జరిగిందని, రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా అదే హవా కొనసాగుతుందని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. చిన్నశంకరంపేట మండలం కుర్విపల్లి గ్రామంలో మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ తన సతీమణి శివానితో వచ్చి తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెదక్ జిల్లాలో స్థానిక గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో కొనసాగడం జరిగిందని, మొదటి విడతలో పూర్తిగా కాంగ్రెస్ క్లీన్ స్వీప్ చేయడం జరిగిందని, రెండో విడతలో కూడా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు ఘన విజయం సాధించడం జరుగుతుందన్నారు.
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మరి కొరిపల్లి గ్రామంలో నా ఓటు వినియోగించుకోవడం జరిగింది. మరి అందరు కూడా వారి వారి ఓట్లు బయటకు వచ్చి వి- వినియోగించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటూ కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you. మరి ఫలితాలు ఎక్కడ చూసినా కాంగ్రెస్ గాలి వీస్తూ ఉన్నది కాబట్టి బ్రహ్మాండంగా ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులు గెలుస్తూ ఉన్నారు. కాబట్టి మొత్తం మెదక్ నియోజకవర్గంలో, మెదక్ జిల్లాలో కూడా క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. ఈ రెండో ఫేజ్లో కూడా బ్రహ్మాండంగా క్లీన్ స్వీప్ చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులే ప్రతి ఒక్క స్థానంలో గెలవబోతా ఉన్నారు.